మన ఇంట్లో వన్ ఇయర్ లోపు పిల్లలు ఉంటే వాళ్ళకి జలుబు చేసినప్పుడు చీముడు అనేది బయటికి తీయలేరు, చాలా ఇబ్బంది పడతారు, ముక్కు అంతా చాలా బాగా బ్లాక్ అయిపోతుంది. సో అలాంటి టైంలో మనకి ఈ ప్రోడక్ట్ బాగా యూజ్ అవుతుంది. ఇది ఒక బుడగలా ఉంటుంది అనమాట. దీని పేరు మ్యూకస్ సక్కర్. ఓకే, ఇది మనకి బయట మెడికల్ స్టోర్స్లో దొరుకుతుంది, బట్ అపోలోలో దొరుకుతుంది. ఇది చిత్రం అంత చీముడు రాదన్నమాట దీంతో, ఇది కొంచెం లావుగా ఉంటుంది అన్నమాట. సో దానివల్ల ఏమో తెలియదు కానీ ఎక్కువైతే రాదు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ ఇలా ప్రెస్ చేసి ఈ హోల్లో పెట్టేసి వదిలేస్తే చీముడు లాక్కుంటుంది కదా, తీసి మళ్ళీ ఇలా ఒక రఫ్ పేపర్ మీదో లేకుంటే ఒక టిష్యూ మీదో దేని మీదైనా ఇలా ఇలా వంపేస్తే చాలు వస్తుంది. అండ్ ఓన్లీ ముక్కుది ఒకటే కాదు, నోట్లో కూడా కఫం తీయచ్చు. ఇలా ప్రెస్ చేసి నోట్లో ఇలా ఇలా అంగిటి దగ్గరికి పెట్టి ఇలా ఆడిస్తే సరిపోతుంది. అలాని మరీ లోపలికి పెట్టకూడదు, కొంచెం చూసుకోవాలి బేబీ ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా లేదా అని చెప్పి. ఇలా చేస్తే కఫం వస్తుంది. అండ్ ముక్కు అయితే మాత్రం బ్లాక్ అవ్వడం అనేది ఉండదు. ఈ దీని దీని నుంచి చీముడు తీయచ్చు ముక్కులోంచి. అండ్ మీరు డైలీ ఎక్కువ చీముడు వస్తుంది కదా అని చెప్పి ఎక్కువ తీసేస్తూ ఉంటే మనకి ముక్కులోంచి బ్లీడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్తగా చేయండి. అండ్ వితౌట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో అయితే మాత్రం మీరు ప్రొసీడ్ అవ్వద్దు, మీకు డాక్టర్ చెప్తేనే చేయండి. అండ్ ఇంకొకటి, ఎక్కువ సార్లు తీస్తూ ఉంటే ముక్కు రఫ్ అయిపోతుంది అనమాట. సో ఎక్కువ ఎప్పుడు ఎక్కువ బాగా ఉంటుంది, ఇబ్బంది పడుతున్నాడు బేబీ అని అన్నప్పుడు మాత్రమే దీన్ని కొంచెం యూజ్ చేయండి. అండ్ ఎలా యూజ్ చేయాలి అన్నది జస్ట్ చెప్పాను కదా. నాసల్ డ్రాప్స్ ఉంటాయి కదా, నాసల్ డ్రాప్స్ వేసిన తర్వాత తీసినా సరే చీముడు ఎక్కువ వస్తుంది అన్నమాట. ముందే చెప్తున్నాను, మీరైతే నేను చెప్పానని ప్రొసీడ్ అయిపోవద్దు. నేనైతే మా బాబుకి ఇది యూజ్ చేస్తున్నా, నాకు మా డాక్టర్ చెప్పారు. మీరు కూడా ఒకసారి డాక్టర్ని అడగండి, డాక్టర్ మ్యూకస్ సక్కర్ యూజ్ చేయొచ్చా లేదా అని. మీ డాక్టర్ యూజ్ చేయొచ్చు అని చెప్తే you can proceed it.